హాయ్ అండి, welcome back to Bhulaxmi recipes and vlogs. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో కాకరకాయ ఫ్రై చేసి చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అలా బాగుంటుందండి. నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. అప్పుడు మీకు నేను ఎలా చేశానో కాకరకాయ ఫ్రైని మీకైతే అర్థమైపోద్దండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. దానికోసము నేను కాకరకాయలను అయితే పావు తీసుకున్నానండి. పావు కన్నా ఎక్కువ అవుతాయండి. చిన్న కాకరకాయలండి. మీ దగ్గర ఇంకా సైజులో ఇంకా చిన్నగా ఉంటే అవి తీసేసుకోండి. ఈ కర్రీకి చిన్న కాకరకాయలు చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. దానికోసం చూడండి, పైన పొట్టును అయితే తీసేయండి. మీకు పైన పొట్టు తీయడం ఇష్టం లేకపోతే అలానే కూడా చేసుకోవచ్చు. చూడండి, పైన పొట్టుని తీసేసి మధ్యలో ఘాటు అయితే పెట్టేసుకోండి. అప్పుడు లోనున్న ఎక్కలు నేతగా ఉంటే ఉంచేసుకోండి, ముదురు అయితే తీసి పారేయండి. చూడండి, అలా ఘాటు అయితే పెట్టేసుకోండి. నేను తీసుకున్న కాకరకాయలు ఎక్కలు, అందులో ఉన్న ఎక్కలు నేతవండి, అందుకే నేను ఉంచేసాను. కొన్ని ముదరు కాబట్టి తీసేసాను. దీంట్లో చూసారా, ముదరు అందుకే తీసేసానండి. అన్నీ మంచిగా వాష్ చేసుకొని ఉడికించుకొని పక్కన పెట్టేసుకోండి. ఉప్పు పసుపు వేసుకొని ఉడికించుకోవాలండి. ఒక 2 నిమిషాలు ఉడికితే సరిపోద్ది. 50% ఉడికిపోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి అయితే పెట్టేసుకోండి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కినాక అందులో జీలకర్ర వేసుకోండి. చూడండి, జీలకర్ర వేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేశానండి ఆనియను. దీనికి కర్రీకి ఎక్కువే ఆనియన్ పడతవి. ఆనియన్ వేసానండి. నేను పెద్ద సైజు 2 ఆనియన్ తీసుకొని కట్ చేసుకున్నానండి. చిన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి ఆనియను. చూడండి, అలా ఫ్రై అవ్వాలండి ఆనియను. ఇలా ఫ్రై అయితే సరిపోతవి, మరి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. చూడండి, మసాలా అయితే వేసేసుకుందామండి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు, గరం మసాలా అండి, కొద్దిగా జీలకర్ర పౌడర్ అండి.
వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, లేదంటే మసాలా మాడిపోయే ఛాన్స్ ఉందండి. కొద్దిగా వాటర్ వేసుకొని, కొద్దిగా అండి 3 స్పూన్లు వాటర్ అవుద్దండి, వేసుకొని అలా ఒకసారి కలిపేసుకోండి. వాటర్ వేయడం వల్ల ఆనియన్ కొద్దిగా ఉడికితే మెత్తగా అవుతాయి కదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, మసాలా అయితే రెడీ. ఉడికించుకున్నాం కదండి కాకరకాయల్ని, ఈ మసాలా కాకరకాయల్లో స్టఫింగ్ చేసుకోవాలండి. చూడండి, అలా పెట్టేసుకొని అన్నీ అలా నింపేసుకోండి. అన్నీ అలా నింపేసుకొని సైడ్ అయితే పెట్టేసుకోండి. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఈ స్టఫింగ్ చేసాం కదండి కాకరకాయల్ని, అవైతే ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి మరీ ఫ్రై చేసుకోవాలి, లేదంటే ఒక సైడ్ మారిపోయే ఛాన్స్ ఉందండి. అప్పుడు ఒక సైడే ఫ్రై అయితే మరొక సైడ్ ఫ్రై అవ్వు. మూత పెట్టి మరీ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు తొందరగా మగ్గేస్తాయి, ఉడికేస్తాయండి. మనం 50% ఉడికించాం కదండి కాకరకాయల్ని, అందుకనే చూడండి అలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మిగిలిపోయిన స్టఫింగ్ కూడా వేసుకోండి. వేసుకొని అలా ఒకసారి కలిపేసుకోండి. మీరు ఇందులో పల్లీ పౌడరు అన్నీ వేసుకోవచ్చండి. మా ఇంట్లో ఇష్టపడరు, అందుకనే నేను ఏం వేయడం లేదు, ఓన్లీ ఆనియన్ వేస్తున్నాను. చూడండి, మధ్య మధ్యలో తీసి కలిపేసుకోండి. నిదానంగా కలుపుకోవాలండి, లేదంటే అందులో ఉన్న స్టఫింగ్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఈ కాకరకాయ ఫ్రై తింటుంటే నోట్లో అలా వేసుకుంటే సూపర్ అండి, చాలా బాగుంటుంది. తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. పైనుంచి కసూరి మేతి నలుపుకుంటూ వేసుకోండి. వేసుకొని అలా ఒకసారి ఫ్రై చేసుకోండి. కసూరి మేతి వేయడం వల్ల టేస్ట్ అయితే రెండింతలు పెరుగుద్దబ్బా, చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే అలా నొక్కి చూసానండి, కాకరకాయలు అయితే ఉడికేసాయి. అందుకని కొద్దిగా వాటర్ వేస్తున్నాను, గ్రేవీకి పనికొస్తుందండి. ఉడకడానికి వాటర్ వేసి ఉడికించడం వల్ల మసాలా ఇందులో పట్టి చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి.
ప్లీజ్ అండి, నా ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేయండి. చూడండి, పైనుంచి నేను చికెన్ మసాలా వేసానండి. వేసి అలా ఒకసారి కలిపేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కాకరకాయ స్టఫింగ్ ఫ్రై రెడీ అండి. చాలా బాగుంటుంది ఆనియన్తో ఫ్రై చేసుకుంటే. ఇందులో మీకు ఇష్టం ఉంటే ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోవచ్చండి మసాలాలో, అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. మా ఇంట్లో ఇష్టపడరండి, అందుకే నేను వేయడం లేదు. ఈ కర్రీ రోటీలోకి అయితే చాలా బాగుంటుందండి. రైస్లోకి దీని కాంబినేషను సాంబార్ అయినా రసమైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.